చేతులు దిగి మనకు దిగిపోయింది.
వెళ్ళిపోయాడు నా వాడే
వాడికి ఏమైంది?
వాడు తీ దెబ్బ తగిలిందా?
వాడికా?
ఆ నరకట్టేది.
ఫోన్ కనబడలేదు, స్విచ్ ఆఫ్. చెప్పలే మీరు చేశారా?
ఏమన్నా అన్నా, మనకేమైనా ఇబ్బందా?
ఉం?
రామన్నాడే
ఏందిరా? ఉన్నాడు ఉన్నాడు.
వెళ్దాం, నెల్లూరు పోదాం. నా తల ఎక్కువ నొప్పిగా ఉందన్న. ఉందా తెలియదన్న మనకి.
అతని పేరు?
ఏమిటో వచ్చారు షాప్ కాడికి, ఫుల్గా డ్రింక్ చేశారు వాళ్ళు.
ఆ.
మనము మా షాప్లో కౌంటర్లో అబ్బాయిని బీర్ తీసుకొని ఇది చేసేళ్ళకి ఎందుకు అబ్బాయి వాడి మీద పోతున్నావు అన్న దానికి వాడు ఆల్రెడీ బీరు కొనున్న బీరుతో కొట్టాడు. కొట్టే తల మీద కొట్టాలో పగిలింది. పగిలిన బీరుతో కోసాలకు మన పిల్లోడు చేయి పెట్టాడు. వాడి చేతులు తగిలి నాకు ఇక్కడ తెగిపోయింది.
దేంతో కొట్టాడమ్మా?
బీర్ చేశాను.
సూపర్వైజర్తో గొడవ వేసుకుంటా ఉన్నాడా?
నేనే సూపర్వైజర్.
మీరేనా? ఆ.
కౌంటర్లో ఉన్న అబ్బాయితో గొడవ పడ్డాడు తాగి ఆల్రెడీ.
ఆహా.
గొడవ పడిన తర్వాత ఎందుకు అబ్బాయి అబ్బాయిని అంటావని అడిగా.
ఆ.
కొన్న బీరుతోనే తల మీద వేసి కొట్టాడు. సర్లే అయిపోయింది కదా, మనం పక్కకు పోయాం. నేనంటే వెనక్కి తిరిగినప్పుడు సీసా తీసుకుని పొడిచాడు.
మీ పేరు ఏందన్నా?
పెట్టేసి నా పేరు సందీప్ అన్న, రుద్రకోట.
ఏ ఊరు?
వాళ్ళు పొడిచిన వాళ్ళు ఎవరు ఐడియా ఉందా?